నమస్తే మేడం. ఇప్పుడు మన ఏలూరు జిల్లాలో ఆర్ఎంపీ డాక్టర్ వైద్యం వలన ఒక యువతి మరణించడం జరిగింది. దానికి గల కారణాలు ఏంటి మేడం గారు?
ఓకే, నిన్న ఒక 20 ఇయర్స్ ఓల్డ్ లేడీ, ఆ అమ్మాయికి ఫీవర్ వచ్చింది. అండ్ ఆ అమ్మాయి ఒక ఆర్ఎంపీ, వెంగాయపాలెంలో ఆర్ఎంపీ దగ్గరకు వెళ్ళడం జరిగింది. అతను ఐవి, నాకు మన ఇన్వెస్టిగేషన్స్ ద్వారా తెలిసింది ఏంటంటే వాళ్ళకి ఐవి ఇంజెక్షన్ ఇచ్చారు, which is highly మనకి కరెక్ట్ కాదు. This is not advisable. వాళ్ళు అసలు ఐవి ఇంజెక్షన్స్ ఇవ్వకూడదు ఆర్ఎంపీస్. బట్ అలా ఇచ్చిన వెంటనే ఆ అమ్మాయి షాక్ లోకి వెళ్ళిపోయింది. Most probably it is anaphylaxis reaction to the injection. So మనకి ఇన్వెస్టిగేషన్స్ కూడా చేయడం జరిగింది. ఇన్వెస్టిగేషన్స్ చేసినప్పుడు మనకి తెలిసింది ఏంటంటే ఇతను ఇంతకు ముందు కూడా ఇలాగే సీరియస్ ఉన్నాయి అని చెప్పేసి విన్నాము. సో ఆల్ మన వాళ్ళు ఇన్వెస్టిగేషన్స్కి వెళ్ళేపాటికే he was arrested by police అని చెప్పి తెలిసింది. సో here after అందరికీ కూడా నా వైపు నుంచి మనకి కొయ్యలగూడెంలో కూడా ఇలా ఆర్ఎంపీస్ ప్రాక్టీస్ చేస్తున్నారు, సలైన్లు పెడుతున్నారు అంటే వాళ్ళకు కూడా మా వైపు నుంచి అయితే మేము నోటీసెస్ ఇచ్చాము. బట్ ఫ్రమ్ హయ్యర్ మనకి ఏంటంటే స్పెసిఫిక్ గైడ్ లైన్స్ రిగార్డింగ్ RMPs లేవు. వాళ్ళు మా సిస్టమ్ లో రిజిస్టర్ అవ్వలేదు ఎక్కడా కూడాను. బట్ మనకి తెలిసిన ఎక్కడైతే వాళ్ళు ఇర్రెగ్యులర్ ప్రాక్టీస్ ఉందో వాళ్ళందరినీ కూడా కొయ్యలగూడెం ఒకటి, then మొన్న చాట్రాయి దగ్గర ఒకటి, వీళ్ళ మీద యాక్షన్ తీసుకోవడం జరిగింది. వాళ్ళ దగ్గర ఐవి ఫ్లూయిడ్స్ కానీ, లేకపోతే వాళ్ళు బెడ్స్ మెయింటైన్ చేయడం కానీ, వాళ్ళు ఇంజెక్షన్స్ ఇవ్వడం కానీ, వాళ్ళు they are supposed to do only first aid, first aid మాత్రమే ఇవ్వాలి. అండ్ that to వాళ్ళ అలోపతిక్ మెడిసిన్స్ కూడా they are not supposed to use. But ఇది అందరికీ ప్రజలకి ఏంటంటే మనకి అందరికీ అందుబాటులో మనకి పిహెచ్సిస్ ఉన్నాయి, హెల్త్ వెల్నెస్ క్లినిక్స్ ఉన్నాయి, మన సచివాలయం ఏఎన్ఎంస్ ఉన్నారు, వాళ్ళు వస్తారు ఫీల్డ్ కి. వాళ్ళ సలహా తీసుకుని, పిహెచ్సిస్ డాక్టర్ సలహా తీసుకుని ప్రజలు వైద్యం చేయించుకుంటే బాగుంటుంది, rather than going to the RMPs.
RMP doctors medical షాపులకు ఎటువంటి నిబంధనలతో పర్మిషన్ ఇస్తున్నారు మేడం మీరు?
RMP doctors కి they are not వాళ్ళకి మెడికల్ షాప్స్ పెట్టుకునే అర్హత కూడా వాళ్ళకి లేదు. వాళ్ళు మెడికల్ షాప్స్ పెట్టుకోవడానికి వాళ్ళకి పర్మిషన్ లేదు, వాళ్ళు పెట్టుకోవడానికి.
మరి జిల్లా వ్యాప్తంగా చాలా మెడికల్ షాప్స్ ఆర్ఎంపీ నడిపిస్తడం జరుగుతుంది. దాని చర్యలు ఎలాంటి నివారణ చర్యలు ఏ విధంగా తీసుకుంటున్నారు మీరు?
మెడికల్ షాప్స్ పరంగా వస్తే గనక మనకి medical shops are under the purview of drug inspector. So drug inspectors వాళ్ళు మెడికల్ షాప్స్ ని తనిఖీ చేస్తారు. ఏదైతే నిబంధనలకు విరుద్ధంగా ఉన్న మెడికల్ షాప్స్ ఉన్నాయో వాటిని వాళ్ళు సీజ్ చేసుకోవడం జరుగుతుంది.
మరి ఇప్పుడు ఆర్ఎంపీస్కి ఎటువంటి నిబంధనలు మేడం?
వాళ్ళు యాక్షన్ తీసుకోవడం జరుగుతుంది.
ఆర్ఎంపీకి మీకు ఎటువంటి నిబంధనలు?